CTV.
KAGHAZNAGAR పట్టణంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని పలు కూడలలో మహిళలు బతుకమ్మలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాటలు పాడుతూ ఆటలు ఆడారు. ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు.
ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొంగొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో పూవోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో బతుకమ్మయ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
పేరు బెజ్జంకి తేజశ్రీ. మేము సరస్వతి కాలనీ మూడో వార్డులో బతుకమ్మ పండుగలు ఘనంగా జరుపుకుంటాము. 9 రోజులు అందరం కలిసి దగ్గర వెళ్తాము. మళ్ళీ లాస్ట్ రోజు కూడా రామ దగ్గర వెళ్తాము. చింతగూడ వాగులో, చింతగూడ వాగు దగ్గర
నిమజ్జనం చేసి ఎంతో ఘనంగా మేము బతుకమ్మని జరుపుకుంటాం. నా పేరు హర్షిత. మేము ఇక్కడ మూడో నెంబర్ వార్డ్ సర్సిల కాలనీలో ఉంటాం. ఇక్కడ 9 రోజులు మేము బతుకమ్మ సంబరాలను ఎంతో ఘనంగా జరుపుకుంటాం. అందరం చిన్న పెద్ద అందరం కలిసి ఎంతో సంతోషంగా ఆడుతూ పాడుతూ బతుకమ్మ సంబరాలను జరుపుకుంటాం.
है। हम सब सरसिलक में बतकम्मा खेलते हैं। सब लोग गैदर होके अच्छे से 9 दिन पूरा बतकम्मा खेलते हैं।
నా పేరు సుష్మశ్రీ. మేము ప్రతిరోజు బతుకమ్మని ఘనంగా పేర్చుకొని 9 రోజుల పాటు ఆడుకుంటాం.
నా పేరు జే నిఖిత. మేము సరసిల కాలనీలో 9 రోజులు బతుకమ్మ పండుగ జరుపుకుంటాము.
బెజ్జంకి సాహితి. నేను
CTV.